నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈసారి మళ్ళీ కూడా అకౌంట్లోకి జమ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. సో వీళ్ళకు మాత్రమే ఈసారి అకౌంట్లో జమ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. కొత్త మార్గదర్శకాలు కూడా రూపొందించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేసింది. సో ఎవరెవరికి అకౌంట్లో వేస్తున్నారు ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ కూడా తెలిసిందే. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలంటున్నారో వారికి ప్రభుత్వం అక్టోబర్లోనే కొత్త పెన్షన్లు అయితే ఇవ్వనున్నారు. గత వైఎస్ఆర్ హయాంలో కూడా పెన్షన్లు రాని వారికి మరో అవకాశం ఇచ్చారు. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే ఇంకా కనుక పెన్షన్లు నకిలీ సర్టిఫికెట్లు తీసుకున్నారో వారందరినీ కూడా తొలగించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ ఒక అప్డేట్ అయితే అందించారండి, క్లియర్గా క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. దివ్యాంగ విద్యార్థుల ఖాతాల్లో పింఛన్లు అయితే నగదు. ఇక దూర ప్రాంతాల్లో చదువుకునే వారికి వెసులుబాటు అయితే కల్పించారు. నవంబర్ నుంచి అమల్లోకి తెచ్చేలా ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుందనమాట. ఇక పూర్తి స్థాయిలో నివాస ప్రాంతానికి కనుక దూరంగా ఉండి వసతి గృహాలు, ఇక అదేవిధంగా గురుకులాల్లో చదువుతూ ఉంటారు. సామాజిక భద్రత పింఛన్ తీసుకునేందుకు విద్యార్థులు ఏళ్ళుగా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చెక్ పెట్టింది. పింఛన్లు తీసుకునే ప్రతి నెల సెలవు పెట్టి ఇళ్లను వెళ్తుండడం, ఇక్కట్లు ఇవన్నీ కూడా ఇబ్బందులు అవుతున్నాయి. వారికి మాత్రం బ్యాంక్ ఖాతాలో వేసేందుకు కూడా ప్రభుత్వం అయితే ప్లాన్ చేసిందనమాట. ఇక పూర్తి స్థాయిలో ఎవరైతే దూర ప్రాంతాల నుండి చదువుకుంటారో దివ్యాంగ విద్యార్థులు వాళ్ళకైతే అకౌంట్లో వేయడానికి, అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా అందరికీ కూడా ఇవి అయితే అందించనున్నారనమాట. నవంబర్ 1వ తేదీ నుంచి ఇలాంటి విద్యార్థులకు పింఛన్లు వారి వారి బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయనున్నారు. అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. పట్టించుకొని వైకాపా ప్రభుత్వంలో 8.50 లక్షల మంది దివ్యాంగ విద్యార్థులు NTR భరోసా సామాజిక పెన్షన్, భద్రత పెన్షన్లు అయితే ప్రతి నెల తీసుకుంటున్నారు. వయసుతో సంబంధం లేకుండా 40% కనుక వైకల్యం ఉన్నట్లయితే వారికి 6,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు అందిస్తున్నారు. దాదాపు ఇందులో కూడా 10,000 రూపాయలు విద్యార్థులకు గురుకుల ఇతర ప్రాంతాల్లో ఉండి చదువుతున్న వారికి కూడా అందిస్తున్నారు అనమాట. సో మొత్తానికి వీరికి మాత్రం బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయనున్నారు. మిగతా సంబంధించి ఏదైతే ఉన్నారో అన్ని కేటగిరీలో ఒక స్పెషల్ కేటగిరీలుగా వీళ్ళని పరిగణించారనమాట. మిగతా వారికి మాత్రం నేరుగా క్యాష్ అయితే అందిస్తారనమాట. గ్రామ వార్డు సచివాలయం ఏదైతే సిబ్బంది ఉన్నారో వారి ద్వారా అయితే మనకు ప్రతి నెల అక్టోబర్ ఏదైతే ఉందో మనకు పూర్తి స్థాయిలో 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు ఈ రకంగా అయితే అందిస్తారనమాట. మనకు అందిన సమాచారం మేరకు బోగస్ పెన్షన్లు కూడా క్లారిటీగా కొన్ని గుర్తించినట్లయితే తొలగిస్తున్నారన్నమాట. ఎటకేలకు దసరా పండుగ కనుక కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే అందించారు సీఎం చంద్రబాబు నాయుడు మొత్తానికైతే. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.